హాయ్ అండి.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పేల్చే ఒక ఇన్స్టెంట్ సెంటిమెంటల్ డైలాగే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.
విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలియదు. దీని జీవిత చరిత్ర అనొచ్చండి. చూడండి, తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ చూసి షేర్ చేయండి. రాజకీయ రాజకీయాలకి స్టీల్ ప్లాంట్ ఎలా బలవుతుందో కూడా చూడండి.
మీ పోరాట ఉద్యమానికి నేను సహకరిస్తా. మీ మీ లక్ష్య సాధనలో నేను భాగస్వామి అవుతా.
ప్లీజ్ ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
మీకు న్యాయం జరిగే వరకు, చివరి వరకు మీకు అండగా ఉంటా.
కేంద్రం మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది. మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం వేరు, కేంద్రం వేరు కాదు. కేంద్ర ప్రభుత్వం.
హక్కుగా పోరాడి సాధించుకున్న వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విశ్వ రూపం ఇది. కల్లారా చూడండి, మళ్ళీ ఇంత బాగా చూడలేకపోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తాము అన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇదే. ఇప్పటిదాకా స్టీల్ ఫ్యాక్టరీని అందరూ చూసుని ఉండకపోవచ్చు. ఎలా ఉంటుందో చూడని వాళ్ళు ఇంత అందంగా ఉంటుంది అని చెప్పి ఎప్పుడైనా ఊహించారా? ఒక్కసారి చూడండి. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీలో చాలా ఎత్తైన ప్లేస్ లో ఉండే ఈ గెస్ట్ హౌస్ నుంచి చూస్తే ఉక్కు నగరం మొత్తం ఇలా కనిపిస్తుంది. అసలు విషయం అందరికీ తెలియకపోవచ్చు కాబట్టి ముందుగా ఒక కాంటెక్స్ట్ ఇస్తాను. ఇరవై వేల ఎకరాల్లో ఉన్న ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ దేశ అతిపెద్ద ఆస్తుల్లో ఒకటి. అంటే ఇది మీ ఆస్తి, నా ఆస్తి, మన పిల్లల ఆస్తి, మనందరి ఆస్తి. మన దేశంలో సముద్ర తీరము, నేషనల్ హైవేస్, ఎయిర్పోర్ట్ ఈ మూడు పక్క పక్కనే ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్ ఇది. హై క్వాలిటీ స్టీల్ ఇక్కడ తయారు చేసి ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారు. ఇక్కడ నుంచి చాలా దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది స్టీలు. నవరత్న హోదా పొందిన ప్రాజెక్ట్ ఇది. సొంత గనులు లేని అతిపెద్ద ప్రాజెక్ట్ కూడా ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ. మనకు గనులు ఉన్నాయి, కానీ కేంద్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీకి మాత్రం కేటాయించలేదు. అదే అతిపెద్ద సమస్య. అలా కేటాయించి ఉంటే ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ దేశంలోనే నంబర్ వన్ ఉక్కు పరిశ్రమ అయ్యేది. గనులు మాత్రమే ఇక్కడ సమస్య. ఏపీలో గనులు లేవా అంటే ప్రకాశం జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఈ స్టీల్ ఫ్యాక్టరీకి పద్దెనిమిదేళ్లకు సరిపడే అన్ని గనులు ఉన్నా కూడా ఇప్పటిదాకా కేటాయించలేదు. గనుల సమస్య పరిష్కరించాలి అని చెప్పి వన్ పర్సెంట్ కూడా ట్రై చేయని కేంద్ర ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి నష్టాలు వస్తున్నాయి అని చెప్పి మొత్తం అమ్మేయాలి అనే నిర్ణయానికి వచ్చింది. దేశమంతా కోవిడ్ కల్లోలంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున Modi government Visakha steel plant ను మొత్తంగా అమ్మేయాలి అనే నిర్ణయం తీసుకుంది. కేబినెట్ ఆమోదించింది దానికి. ఇది నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ఇచ్చిన ఫస్ట్ మాస్టర్ స్ట్రోక్. అదే ఇయర్ ఈ మాస్టర్ స్ట్రోక్ నిర్ణయం తీసుకున్నప్పుడే టూ థౌజండ్ ట్వంటీ వన్ లో వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి వచ్చిన లాభాలు తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ లాభాలు రాలేదు, లాభాలు రానివ్వలేదు. మధ్యలో ఎన్నికలు వచ్చాయి. టీడీపీ జనసేన కూటమి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని మేం మాత్రమే కాపాడుతాము అని చెప్పి మేనిఫెస్టోలో ప్రకటించాయి. అయినా సరే ప్రైవేటైజేషన్ అనేది వెనక్కి వెళ్ళలేదు, రద్దవలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారో తేదీన కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో ఒక ప్యాకేజీ ప్రకటించింది.
Has approved a package of eleven thousand four hundred forty crore rupees for revival of R I N L in uh, Andhra Pradesh near Vizag.
కానీ ఆ ప్యాకేజీలో ఫ్యాక్టరీ అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా దక్కలేదు. కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో లాగేసుకున్నారు. ఆ రెండో మాస్టర్ స్ట్రోక్ గురించి కార్మిక సంఘ నాయకులు చెప్తున్నారు, వినండి.
ఒక రూపాయి కూడా కూలికి ఇవ్వలేదు, ఒక రూపాయి రా మెటీరియల్కి ఇవ్వలేదు, ఒక రూపాయి జీతాలకు ఇవ్వలేదు, ఒక రూపాయి పిఎఫ్కి ఇవ్వలేదు, ఒక రూపాయి కార్మికుల తాలూకా డబ్బులు వాడేసిన రెండున్నర వేల కోట్లు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక మిషన్ బాగు చేయలేదు, ఒక మిషన్ కొత్త తేలేదు. బ్యాంకులు కట్టుకున్నారు, ఇది గమనించాలి మనం. బ్యాంకులు కట్టుకున్నారు, ఇది గమనించాలి మనం.
మూడో master stroke Vizag steel plant లో ఉద్యోగులను భారీగా తగ్గించేయడం. ఉత్పత్తి మాత్రం maximum limit seven point three million tons చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ఫ్యాక్టరీ మీద టార్గెట్ పెట్టింది. కానీ ఉద్యోగుల్ని మాత్రం భారీగా తగ్గించేసి ఈ టార్గెట్ పూర్తి చేయండి అని చెప్పారు. వేలాది మంది పర్మనెంట్ ఉద్యోగులకు విఆర్ఎస్ ఇచ్చి పంపించేశారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను కూడా భారీగా తీసేస్తున్నారు. రెండు వేల పదహైదులో పద్దెనిమిది వేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు స్టీల్ ఫ్యాక్టరీలో. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి ఆ సంఖ్య పదివేల చిల్లరకు తగ్గిపోయింది. ఈ ఇయర్ ఎండ్ కి ఇంకా తగ్గించాలి అని అనుకుంటున్నారు. ఒక కుక్కను చంపాలంటే పిచ్చిది అని ముద్ర వేయాలి కదా, అందులో భాగంగా ఇక్కడ ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో ఈ కార్మికులు బద్దకస్తులు, వాళ్ళకు పని చేయడం చేతగాక మొత్తం స్టీల్ ఫ్యాక్టరీని వాళ్ళు దోచుకుని తింటున్నారు, అందుకే నష్టాలు వస్తున్నాయి అనేలాంటి ప్రచారాన్ని ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు. నిజానికి లెక్కలు ఏం చెప్తున్నాయి అని చూస్తే దేశంలోనే అత్యంత ప్రొడక్టివిటీ ఇస్తున్నది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులు. ఒక్క కార్మికుడు ఏడాదికి ఆరు వందల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేస్తున్నాడు. అదే సెయిల్లో అయితే, Steel Authority of India Limited లో అయితే ఒక ఏడాదిలో ఒక కార్మికుడు నాలుగు వందల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తున్నాడు. అంటే ఇక్కడ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువ చేస్తున్నారు కార్మికులు. అయినా సరే ఉద్యోగుల్ని తీసేస్తున్నారు అంటే అది కావాలని తొలగిస్తున్నారు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. నాలుగో మాస్టర్ స్ట్రోక్ కూడా ఉంది. August sixteenth two thousand twenty five మొన్ననే ముప్పై రెండు డిపార్ట్మెంట్స్ నిర్వహణని ప్రైవేట్ కాంట్రాక్టర్స్ కి అప్పగించే నలభై నాలుగు టెండర్ నోటిఫికేషన్స్ ని సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. Steel melt shop, blast furnace లాంటివి ఒక హార్ట్ లాంటివి, heart of the Vizag Steels, అట్లాంటి వాటిని కూడా ఇప్పుడు ప్రైవేట్ కి అప్పచెప్పేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? పైన ఆకారం మాత్రమే అలాగే ఉంచి మేము ప్రైవేటైజ్ చేయట్లేదు అనే ప్రచారాన్ని ముందు పెట్టి మొత్తం డొల్లగా మార్చేస్తున్నారు. ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అలా కూలిపోయిన రోజు it's dead, we are sorry, we can't help అని ప్రకటిస్తారు. అప్పుడు ఆ తర్వాత ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విలువ లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇక్కడి భూమి బంగారం కంటే విలువైంది. ఆ భూమి కోసమే విదేశీ పాస్కో కంపెనీ గాని, జిందాల్, మిట్టల్, అదానీ కంపెనీలు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాయి. ఇదంతా కూడా ఒక కాంటెక్స్ట్ అర్థం కావడానికి మాత్రమే చెప్పాను. నేను అసలు చెప్పాలి అనుకుంటున్న story the great history of Vizag steel movement. ఈ ఆరిపోయిన క్యాండిల్.
క్యాండిల్స్ ఒకసారి చూడండి. ఇవి ఉత్తి కొవ్వొత్తులు కాదు, ఒక్కో కొవ్వొత్తి ఒక్కొక్క ప్రాణం. మొత్తం ముప్పై రెండు మంది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం పోలీసుల తూటాలకు ఎదురొడ్డి నిలబడ్డారు. వాళ్ళు చచ్చిపోయి ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుకు ప్రాణం పోశారు. In memory of those who laid down their lives in making Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఆవరణలో వాళ్లకు ఇట్లా ఒక నివాళి అర్పించే ప్లేస్ ఉంది. అరవై ఏళ్ల క్రితం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం కేంద్ర ప్రభుత్వాన్ని షేక్ చేసేసింది. అప్పటి లీడర్లు విశాఖ ఉక్కు సాధించాలే గాని రాజకీయ పదవి ఉంటే ఎంత ఊడితే ఎంత అని చెప్పి తెగించి పోరాడారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు మూకుమ్మడి రాజీనామాలతో కేంద్రాన్ని హడలెత్తించారు. వాళ్ళ పోరాటం గురించి తెలిస్తే ఇప్పటి నాయకుల చేతగానితనం ఏ స్థాయిలో ఉందో మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. అందుకే Gen Z teenagers Vizag steel factory పోరాటం మీకు తెలియాలి. ఇది ఏపీ యూత్ ని వెంటాడాల్సిన హిస్టరీ, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన హిస్టరీ. అది నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీ మద్రాస్ స్టేట్ నుంచి రాయలసీమ, కోస్తాంధ్ర విడిపోయి తెలంగాణతో కలిపి ఆంధ్రప్రదేశ్ అనే పెద్ద రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం పెద్దది కానీ ఉపాధి అవకాశాలు లేవు. అప్పటికి మూడు పంచవర్ష ప్రణాళికలు పూర్తయ్యాయి. మూడు స్టీల్ ఫ్యాక్టరీలు దేశంలో ఏర్పడ్డాయి. రూర్కెలా, బిలాయి, దుర్గాపూర్. సౌత్ ఇండియాకు మాత్రం ఏమీ లేవు. అందుకే ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అప్పుడు వ్యతిరేకత పెరిగింది. దీంతో నాలుగో పంచవర్ష ప్రణాళికలో రెండు స్టీల్ ఫ్యాక్టరీలను ప్రకటించారు. ఒకటి జార్ఖండ్ బొకారోలో, రెండోది సౌత్ ఇండియాలో ఎక్కడో చోట ఏర్పాటు చేయాలి అని ప్రకటించారు. ఏపీ లీడర్లు ఆ ఐదో స్టీల్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా ఏపీకే రావాలి అనే డిమాండ్ మొదలు పెట్టారు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ లో అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు చాలా బలంగా ఉండేవి, చాలా మంది రిప్రజెంటేటివ్స్ ఉండేవాళ్ళు. సిపిఐ నుంచి పి వెంకటేశ్వర్లు, సిపిఎం నుంచి తరిమెల నాగిరెడ్డి, స్వరాజ్య పార్టీ నేత జి లచ్చన్న, తెన్నేటి విశ్వనాథం, ఇండిపెండెంట్ అభ్యర్థి వావిలాల గోపాలకృష్ణయ్య అంతా కలిసి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డికి మద్దతు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ లో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి అనేది ఒక అఖిలపక్ష డిమాండ్ లా మారింది. అప్పటికింకా విశాఖలోనే ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలి అనే డిమాండ్ ఎక్కడా లేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం అప్పటికి పుట్టలేదు. లక్కీగా అప్పుడు కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రిగా ఏపీకి చెందిన మాజీ సీఎం నీలం సంజీవ్ రెడ్డి ఉన్నారు. ఆయనే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో British American Steel Works for India consortium BASIC అంటారు, ఆ ఎక్స్పర్ట్ టీమ్ ని సౌత్ స్టేట్స్ కి పంపారు. దేశంలో ఐదో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి సూటబుల్ ప్లేస్ సెలెక్ట్ చేయడము అనేది వాళ్ళ పని. ఆ కన్సార్షియం ఫిఫ్త్ స్టీల్ ఫ్యాక్టరీని విశాఖలో ఏర్పాటు చేయాలి అనే రిపోర్ట్ ఇచ్చింది. దానికి అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏపీ ప్రజలు విశాఖకు ఉక్కు ఫ్యాక్టరీ వస్తోంది అని చెప్పి సంబరాలు చేసుకున్నారు. విశాఖ ఉక్కు సెంటిమెంట్ కి అలా పునాదులు పడ్డాయి. ఇక్కడే కథలో ఊహించని ట్విస్ట్.